Hi everyone, welcome to Arogya Ruchulu. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి. ఈరోజు మీకు రొయ్యల పలావ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ మసాలా కోసం మిక్సీ జార్లోని అల్లం వెల్లుల్లిపాయ వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ గసగసాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు రెండేసి చొప్పున వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని పక్కకు పెట్టుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులోనే ఒక 100 గ్రాముల వరకు ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఇందులోని బిర్యానీ మసాలాలు 2 చొప్పున అన్నీ వేసుకోవాలి. నేను 1 కేజీ క్వాంటిటీ అయితే చేస్తున్నాను. ఇందులోని సన్నంగా తురుము పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నంగా తురుము పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకుని బాగా మెత్తగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా మనం మసాలా ముద్దనైతే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, మసాలా అంతా కూడా ఇందులో వేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే అర స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, 1 స్పూన్ వరకు కారాన్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న 1 కేజీ రొయ్యల్ని ఇందులో వేసుకోవాలి. ఈ రొయ్యల్ని కూడా బాగా మసాలాలు అన్నీ పట్టించుకుని బాగా కుక్ అయిన తర్వాత ఇందులోని 3 లోటాల వాటర్ అయితే వేసుకుంటున్నాను. నేను 1 కేజీ బాస్మతి రైస్ని అయితేని ముందుగానే కడిగి నానబెట్టుకున్నాను. రైస్కి తగ్గట్టుగా వాటర్ని కూడా వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇది బాగా ఎసరు బాగా మరుగుతున్నప్పుడు ఒకసారి బాగా కలుపుకుని ముందుగా నానబెట్టుకున్న 1 కేజీ బాస్మతి రైస్ని వాటర్ తీసేసుకుని ఈ రైస్ని ఇందులో వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా పైన కొత్తిమీరని చల్లుకుని మూత పెట్టేసుకుని ఒక 15 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ అంతా కూడా ఇంకిపోయిన తర్వాత మంటని సిమ్లోకి టర్న్ చేసుకుని చిన్న మంట మీద ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి వేడి వేడి రొయ్యల పలావ్ అయితే రెడీ అయిపోతుంది. నాకు 15 నిమిషాలకి ఈ రకంగా అయిపోయిందండి. పర్ఫెక్ట్గా మంచి టేస్ట్ అయితే కుదిరింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లో తీసేసుకుని సర్వ్ చేసుకుంటే మనకి రొయ్యల పలావ్ రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.